Breaking news, ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. వైసీపీ నేతలపై వరుస దాడుల నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారి కుటుంబాలను పరామర్శించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో రేపు అనగా ఫిబ్రవరి మూడున అంబటి రాంబాబు, మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించ పరామర్శించనున్నారు. ఈ నేపథ్యంలో ఆయన గుంటూరు వెళ్ళనున్నారు. అయితే ఆయన పరామర్శ నేపథ్యంలో జరుగుతున్న ఈ గుంటూరు టూర్కు కూటమి ప్రభుత్వం భయపడ్డట్టు తెలుస్తూ ఉన్నది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వము జగన్ను ఎలాగైనా అణచివేయాలని జగన్ టూర్లకు పలు ఆంక్షలు విధిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో జగన్ ఇటు అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించే నేపథ్యంలో ఏదైనా జరగవచ్చు అని చెప్పేసి శాంతి భద్రతలకు కూడా విఘాతం కలగొచ్చు అని అటు పోలీస్ శాఖ కూడా అప్రమత్తంగా ఉన్నది. మొత్తానికి జగన్ అయితే చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. ఈ వరుస దాడుల నేపథ్యంలో ఆయన ట్వీట్ కూడా చేశారు. ఈ జంగల్ రాజు, దీనికి సంబంధించిన జంగల్ రాజు పరిపాలన లాగా ఏపీ ప్రభుత్వం మారిపోయింది. ఏపీ ఏపీ రాష్ట్రం మరొక బీహారును తలపిస్తా ఉన్నది. శాంతి భద్రతలు మొత్తానికి కుదేలైపోయాయి. అలాగే ఇక్కడ అభివృద్ధి లేదు, ఏది లేదు. వైసీపీ నేతల మీద దాడులు, ప్రశ్నించే వైసీపీ కార్యకర్తల మీద దాడులు తప్ప ఈ కూటమి ప్రభుత్వం చేసేది ఏమీ లేదు అని చెప్పేసి ఆయన అయితే మాట్లాడుతూ ఉన్నారు. అయితే అంబటి రాంబాబు ఆయన ఏదైతే లడ్డూకు సంబంధించిన ప్రక్షాళన కార్యక్రమానికి, ఆ పూజా కార్యక్రమానికి హాజరయ్యే తరుణంలో అక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అలాగే ఆయన ఉన్న శ్రేణులతోటి వెళ్తున్న కారును అక్కడ ఉన్న టీడీపీ నేతలు, టీడీపీ శ్రేణులు అడ్డుకోవడంతో ఆయన కాస్త పరుష పదజాలాన్ని వాడిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయనపై కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం ఆయనను కస్టడీలోకి తీసుకున్నారు. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ అధినేత ఆయన కుటుంబాన్ని పరామర్శించడానికి రేపు గుంటూరు గుంటూరుకు అంబ అంబటి రాంబాబు ఇంటికి ఆయన వెళ్ళనున్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఈ రకమైన రాజకీయం జరుగుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. అంతేకాకుండా ఫిబ్రవరి నాలుగున ఆ జోగి రమేష్ ఆ జోగి రమేష్ కుటుంబాన్ని, జోగి రమేష్ను కూడా పరామర్శించేందుకు జగన్ ఆ ప అంటే ఆ కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం టూర్ కూడా ఆయన వెళ్ళనున్నారు. ఇబ్రహీంపట్నంలోని జోగిని రా జోగి రమేష్ ఇంటిపైన టీడీపీ కార్యకర్తలు, టీడీపీ శ్రేణులు దాడులు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఆయన ఇంటిపైన దాడులు చేయడము, అలాగే ఆయన ఇంటికి నిప్పంటించడము, అక్కడ ఉన్న వాహనాలను తదితర ఆ వస్తువులను కూడా ధ్వంసం చేయడము సోషల్ మీడియాలో మనం చూసాము. ఇదంతా చేసింది లోకేష్ నాయకత్వంలోని టీడీపీ కార్యకర్తలే అని చెప్పేసి జోగి రమేష్ అలాగే వైఎస్ఆర్సీపీ నేతలు కూడా బాహటంగానే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. లోకేష్ పైన ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకే నారా లోకేషే వెనుకుండి ఈ మొత్తం కథను నడిపిస్తూ ఉన్నారు. దీని సూత్రధారి, పాత్రధారి నారా లోకేషే అని చెప్పేసి ఆయన అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తండ్రి పైన అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలు చేశాడని ఆయన్ను నిర్బంధిస్తున్నారు. ఇప్పుడు జోగి రమేష్ను కూడా నిర్బంధించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీరికి జోగి రమేష్ అలాగే అలాగే ఆయన తమ్ముడు జోగి రాము వీరిద్దరిపైన కూడా ఇప్పుడు బెయిల్ పిటిషన్ కూడా కొట్టివేయాలని చెప్పేసి టీడీపీ ప్రయత్నాలు చేస్తుందని చేస్తుంది అన్న ఆరోపణలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ను కూడా కలిసి పరామర్శించ పరామర్శించనున్నారు. మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శల నేపథ్యంలో జరుగుతున్న ఈ గుంటూరు కృష్ణా జిల్లా టూర్లు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అసలు అభివృద్ధి వైపు కాకుండా కేవలం వైఎస్ఆర్సీపీ నేతలను, మాజీ మంత్రులపైన దాడులకు మాత్రమే ప్రోత్సహిస్తూ ఉన్నది. వారి కార్యకర్తలను, వారి శ్రేణులను దానికి సంబంధించి ప్రోత్సాహాలను అందిస్తూ ఉన్నదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ అయితే ఆరోపణలు చేస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్ పర్యటన అనేది చాలా కీలకంగా మారింది. మరి ఆయన పర్యటిస్తున్న నేపథ్యంలో ఇక కూటమి ప్రభుత్వానికి ఆయన మాస్ వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉంటుందని విశ్లేషకులు అంచనాలు వేస్తూ ఉన్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు కావచ్చు, వారికి ఇప్పటికే ఒక అసహనం వచ్చేసింది. ఇకనైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పంతం అంటే తన పంతా చూపెట్టాలని, తాను ఖచ్చితంగా ఆగ్రహించాలనే ఉద్దేశంతో కార్యకర్తలు కూడా ఉన్నారు. ఎందుకంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు ఒక్కటిగా వైఎస్ఆర్సీపీ పార్టీని అణచివేయాలని చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అలాగే క్షేత్రస్థాయిలో ఉన్న జగన్ గారి అభిమానులు కూడా ఎంతో ఆ నిరాశతో, ఎంతో నిరాసక్తతో కనిపిస్తూ ఉన్నారు. మరి జగన్ బయటకు వచ్చి వారి కుటుంబాలను పరామర్శించి మరి వారిని ఉద్దేశించి ఏదైనా మాట్లాడతారా? కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ పన్నులను ఏదైనా మాట్లాడతారా? అలాగే కూటమి ప్రభుత్వం పోలీసు సిబ్బందిని, పోలీసు వ్యవస్థను మొత్తాన్ని తనకి ఇష్టానుసారంగా వాడుకుంటా ఉన్నారు. తన తనకు అంటే తన చెప్పు చేతల్లో లా అండ్ ఆర్డర్ను పెట్టుకొని పోలీసు వ్యవస్థను దుర్వినియోగపరుస్తూ ఉన్నారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నేతలు, శ్రేణులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ జగన్ బయటకు వచ్చి ఖచ్చితంగా ఈ ఇష్యూను అడ్రస్ చేసే అవకాశం కనిపిస్తూ ఉన్నది. మరి చూడాలి, జగన్ గారు బయటకు వచ్చి వారి కుటుంబాలను పరామర్శించిన నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ వరుస వైఎస్ఆర్సీపీ నేతల దాడులపైన ఆయన ఏం మాట్లాడతారు? కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడతారు? కూటమి కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడతారు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడతారు అనేదైతే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలోనే అటు ఏపీ పోలీసు వ్యవస్థ కూడా కొన్ని కట్టుదిట్టమైన ఆంక్షలు విధించే అవకాశం ఉంటుంది అనేది చెబుతా ఉన్నారు. గతంలో కూడా చూసాము, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కేవలం వంద మంది మాత్రమే ఉండాలి అన్న ఆంక్షలను అయితే చెప్పారు. కానీ వారు ఎన్ని ఆంక్షలు ఇచ్చినా, ఎన్ని ఆంక్షలు విధించినా వారు పాల్గొనే కార్యక్రమాల్లో, వారు పాల్గొనే ర్యాలీలలో వేలాదిగా మంది వేలాదిగా కార్యకర్తలు, అభిమానులు తరలి రావడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే కట్టలు తెంచుకున్న అభిమానం కాబట్టి ఎలాంటి కట్టుదిట్టమైన కట్టుబాట్లకు అది ఆగదు. ఖచ్చితంగా వాటన్నిటిని దాటుకుని జగన్ గారిని కలవడానికి, జగన్కి మద్దతుగా వాళ్ళు నిలబడుతూ ఉంటారు. కాబట్టి రేపు జరగబోయే ఆ గుంటూరు రాంబాబు గారి ఆ కుటుంబాన్ని పరామర్శించే కార్యక్రమం ఎలా జరగబోతుంది, ఆ తర్వాత జోగిని రమేష్ను జోగి రమేష్ను పరామర్శించే కార్యక్రమం ఎలా జరగబోతుంది అనేది అయితే ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి ఈ ఫేజ్ అంటే ప్రస్తుతం జరుగుతున్న ఈ కాన్సిక్వెన్సెస్ ఖచ్చితంగా ఏపీ రాజకీయాల్లో ఒక కీలక మలుపును తిప్పే అవకాశం ఉంటుందా లేదా అనేది వేచి చూడాలి.